మెలీన సీడ్స్ తరపున రైతు నమస్కారం అండి. మనం ఇప్పుడు వచ్చేసి దుద్దిపూడి విలేజ్లోని వైరా మండలంలోని మన కొణిజర్ల దగ్గరలోని ఖమ్మం జిల్లాలోని మన కొత్త శ్రీనివాస్ గారి తోటలో ఉన్నామండి. మన కొత్త శ్రీనివాసరావు గారు మన జమున మెలీన సీడ్స్ వారి jamuna 116 విత్తనం నాటడం జరిగింది. దీంతోపాటు మన R&Dని విజిట్ చేసిన మన కొత్త శ్రీనివాసరావు గారు అండి, వాళ్ళ అనుభవం ప్రకారం మన jamuna 116 వెరైటీ వేసుకోవడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళ అనుభవం ప్రకారం పెట్టుబడి కానీ, దీంట్లో ఉన్న నల్లి కానీ, గుబ్బ కానీ, విల్ట్ వైరస్ కానీ ఇలా తట్టుకొని ఇప్పటి వరకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది, ఎంతవరకు రైతుకి న్యాయపరమైన ఇస్తానని చెప్పి వారి మాట తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్తే.
సార్, మీ పేరండి?
కొత్త శ్రీనివాసరావు.
సార్, ఇప్పుడు మీరు విత్తనం పెట్టుకున్నారు కదా, మీకు ఫస్ట్ గింజ పోసుకున్నప్పుడు మీకు మొలక వచ్చింది? మొలక శాతం జర్మినేషన్
మొలక శాతం 95% వచ్చింది.
91 వచ్చిందండి.
95%.
మీకు తర్వాత కాపు ఎట్లుందండి? కాపు కానీ, తర్వాత మొక్క ఎదిగే విధానం కానీ.
ఇది వేయటానికి కూడా నేను మెయిన్ కారణం ఏంటంటే R&D plant పోయినండి.
ఓకే అండి,
R&D ప్లాంట్లో విత్తనం చేసే విధానం గురించి నేను ఒక రోజల్లా అబ్జర్వేషన్ చేశా.
ఓకే అండి,
ఒక రోజు అల్లా అబ్జర్వేషన్ చేస్తే R&Dలో కూడా వాళ్ళు మంచిగా వచ్చిన ఫస్ట్ సారి రెండోసారి కటింగ్ చేసిన విత్తనాలనే మన సీడ్కి మళ్ళీ లాస్ట్ సారి వచ్చిన కాయను కూడా తీసేస్తున్నారు, మన సీడ్కి ఇవ్వట్లేదు, ఇవ్వట్లే. దానివల్ల నేను ఆడ చూసి అబ్జర్వేషన్ చేసి R&D ప్లాంట్లో కూడా దీన్ని తీసుకొచ్చి jamuna 116 అనే హైబ్రిడ్ని వేయటం జరిగింది. ఇది మనకి వచ్చేసి మొత్తం ఈ సంవత్సరం ఇంత నల్లి ఇంత పొజిషన్లో ఉన్నా కానీ 35 నుంచి 45 క్వింటాల మధ్యలో తీయగలుగుతున్నాం. ఇవి 5 ఫీట్ల ఎత్తు వరకు కూడా, హైట్ వరకు కూడా వచ్చింది. బాగానే క్రాప్ ఇంకా 50 క్వింటాలు వచ్చేదేలే కానీ కొయ్యకుండా అట్లా ఉంచితే కిందకాయ డ్యామేజ్ అవుద్ది అన్న ఉద్దేశంతో కొయ్యాల్సి వచ్చింది. కిందకాయ కొయ్యాల్సి వచ్చింది. ఇప్పుడైతే నా 35 నుంచి 45 క్వింటాల మధ్యలోనైతే వస్తుంది. కొద్ది తెగుళ్ళకి కూడా కొద్ది మందులు మంచిగా కొట్టుకున్నాం కానీ ఇప్పటివరకు కూడా నల్లి ఆశించలేదు, మంచిగానే ఉన్నది. ఇది మెయిన్ వేయటానికి కారణం కూడా నేను R&Dలో చూసి వచ్చేసా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళ దాంట్లో కొత్త హైబ్రిడ్ వచ్చినా కానీ నాకు ఇదైతే మంచిగా అనిపించింది, దీన్నే
లేదు సార్ అండి. ఇప్పుడు తాలు కానీ
కాయ రంగు ఎట్లుందండి మీకు?
తాళ్ళు లేదండి, తాలు మామూలుగా పచ్చికాయ కానీ తాలుగాయ అనేది లేదు, తక్కువ.
తాలుకాయ శాతం బాగా తక్కువ ఉంది. నల్లి కానీ, ముడత కానీ, గుబ్బ వైరస్ కానీ ఇలాంటి వైరస్ ఎలా తట్టుకుంది మొక్క?
ఇలాంటి వైరస్ను కొంచెం బాగానే తట్టుకుందండి. మనం మామూలు పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి యూజ్ చేసినా కానీ అంత ఇప్పుడు వచ్చినా కానీ పక్కన ఏరియా హైబ్రిడ్లకు అట్లా వచ్చినా కానీ మన హైబ్రిడ్ అయితే కొంచెం తట్టుకుంది.
ఇప్పుడు విల్ట్ ప్రభావం మీ దాంట్లో అనిపించిందా?
విల్ట్ ప్రభావం లేదు, జీరో జీరో విల్ట్
జీరో విల్ట్ ప్రభావం. ఎక్కడ కొంచెం విల్ట్ ప్రభావం వల్ల కూడా చాలా వరకు అయితే దీనికైతే ఎక్కడ కూడా అటాక్ అవ్వలేదు, దాని ఎలాంటి ఇబ్బంది వల్ల లేదు మనకి.
లేదు, జీరో విల్ట్ లేదు.
తర్వాత మీకు కాయ పొడుగు కానీ, గింజ కానీ, ఈ కాయ సైజు కానీ, కలర్ కానీ ఎలా అనిపించింది మీకు మిగతా వాటిలో పోలిస్తే?
మంచిగానే వచ్చింది, మిగతా వాటికంటే బాగానే బెటర్గానే ఉంది.
ఇప్పుడు మీరు 2-3 ఫీల్డ్ ఎట్లా వేరే వాళ్ళు పెడితే వెళ్ళారు కదా, వాటితో పోలిస్తే ఇది ఎలా అనిపించింది మీకు?
అది ఇది కాయ సైజు బార్ ఉన్నాయి, అవి కొంచెం తక్కువ ఉంది. ఇది విత్తనం సైజు ఎక్కువ ఉన్నది, అది విత్తనం సైజు కాటా వెయిట్ వచ్చేసరికి కూడా మనది వెయిట్ ఎక్కువ వస్తుంది.
మన వెయిట్ ఎక్కువ వస్తుంది మీకు. ఇప్పుడు దగ్గర దగ్గర ఈరోజు మనకి 15వ తారీఖు అండి, ఫిబ్రవరి 15 తారీఖు ఎండ వాతావరణం కూడా బాగా పెరిగిపోయింది. నల్లి ప్రభావం కూడా అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ అంతా స్మాష్ అయిపోతుంది దీంట్లో. ఇప్పుడు మీ దాంట్లో ఇంకా పూత పిందె ఇప్పుడు స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర ఇప్పుడు చెట్టు వచ్చేసి 5 ఫీట్ల పైన ఉందండి. 5 ఫీట్ల పైన కూడా పూత పిందె ఈ దశ అనేది ఇంకా స్టార్ట్ అవుతా ఉంది, ఇంకా కంటిన్యూ అవుతా ఉంది. ఇప్పుడు ఈ వేరే వెరైటీల కంటే మన ఈ రావడానికి కారణం మీరేమైనా యాజమాన్య ప్రయత్నం ఎక్కువ పెంచుకున్నారా, లేదంటే ఇత్తనం గొప్పతనం కూడా ఉందంటారా?
విత్తనం గొప్పతనం ఉంది. అటు వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు పై కొసకాపు ఉంటుంది కానీ చిన్నవి, వాటిని కూడా నుంచి కూడా సీడ్ చేస్తున్నారు.
అవును,
అదే మన మెలేనియాల దాంట్లో కొసకాయ వచ్చినప్పుడు సీడ్ తయారు చేయట్లేదు వాళ్ళు, సీడ్ రానియట్లే మనకి మంచిగా.
అంటే ఇక్కడ గొప్పతనం ఏంటంటే కింద మొదటి లాట్లు, టాప్ లాట్లు ఉన్న వాటిలో
లాట్లు 3 లాట్లు 4 లాట్లు 5 లాట్లు అట్లా వస్తాయి, విడివిడిగా వస్తాయి. లాస్ట్ లాట్ని కూడా అసలు వాళ్ళు చేయట్లేదు ముందు మెయిన్.
మీరు ఒక రైతుగా telangana నుంచి మొట్టమొదటి రైతుగా R&Dకి వెళ్ళిన మొట్టమొదటి రైతు మీరే. మీరు కూడా ఇంత గమనించారంటే అంటే మీరు అర్థం చేసుకోవచ్చు దీని గురించి. ఏంటంటే బెస్ట్ క్వాలిటీనే మెలీన సీడ్స్ అనే కంపెనీ టాప్ వన్ లాట్లు మాత్రమే ఎంచుకుంటుంది.
టాప్ అంతే.
టాప్ వన్ లాట్ బెస్ట్ వెరైటీలు, బెస్ట్ లాట్స్, బెస్ట్ క్వాలిటీ వచ్చే హీలింగ్స్ వచ్చే రకాలను మాత్రం ఎంచుకుంటుంది. దాన్ని మాత్రం ఎలాంటి అభ్యంతరం అయితే లేదండి. ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ సీడ్ ఇస్తుంది. ఖచ్చితంగా బెస్ట్ హీలింగ్స్ వచ్చే వెరైటీలు ఉంటాయి మన దగ్గర. అన్నీ కూడా మంచి రకాలండి. ప్రతి హీలింగ్స్ కూడా కనీసం 30 క్వింటాలు
ఇప్పుడు అట్లా కాదు కదా సార్, ఈస్ట్ వెస్ట్ తీస్తే పైన పెట్టా, మీరు దాన్ని చూసి దీన్ని చూసినా కానీ కాయ వెయిట్ కానీ బరువు కానీ ఎంత గుబురులో అదే కనుకుంటే అది తాಳು అయ్యేది, కొంత తాಳು అయ్యేది.
తాలే. ఇప్పుడు ఆ రకాల్లో తాళయ్యేది కానీ దీన్ని మాత్రం మంచి తట్టుకుందంటారు.
తట్టుకుని
ఈ బూజు తెగులు కానీ ఇలాంటివి కూడా మొత్తం ఆశించకుండా మంచి తట్టుకుంది, మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది అంటారు.
మొత్తం తట్టుకుని.
ఈ విత్తనం ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అనివార్య కారణాల వల్ల నల్లి, ముడత, బొబ్బర వైరస్ మొత్తం తట్టుకొని ఇప్పుడు తాలు శాతాన్ని కానీ, లేకపోతే ఇప్పుడు కాయ సైజు కానీ, కలర్ కానీ, ఎంత దిగుబడి వచ్చే విధానం కానీ ఉంది. కానీ ఇప్పుడు ఉన్న మన రైతులందరూ చూశారండి, విజిటింగ్ చేశారు. ఈ వీళ్ళ వర్షంలో ఎలా ఉంది అనేది విత్తనం గురించి ఒకసారి తెలుసుకుందామండి. నమస్కారం అండి సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు చూశారు కానీ విత్తనం ఇది మీకు ఎలా అనిపిస్తుంది అండి? విత్తనం కాయ సైజు కానీ, కలర్ కానీ, తర్వాత కాయ బరువు కానీ, కాయ ఎట్లా ఉందని చెప్పేసి మీకు?
కాయ సైజు మాత్రం బాగానే ఉంది. తాళ్ళు తక్కువే అనిపిస్తుంది, తక్కువే ఉంది.
తాజా తక్కువ ఉందంటారు. ఇప్పుడు ఈ నేలలు మామూలు రేగ నేలలు కదండి, ఇప్పుడు నల్ల రేగ నేలలు కాబట్టి ఇప్పుడు ఈ వాతావరణానికి ఈ పరిస్థితులకి విత్తనం అనేది ఎలా కంఫర్టబుల్లా కాదా?
రేగడ ఇది
అంటే దీనికి అనుకూలమైన నేలలు అంటారు కాదంటారా?
అనుకూలమైంది ఇది.
ఈ అనుకూలమైన నేలలు అంటారు. ఇప్పుడు కాయ సైజ్ ఎలా ఉందండి? కాయ సైజ్ ఎలా ఉంది? కలర్ ఎలా ఉంది? కాయ సైజు, కలర్
కలర్ బాగానే ఉంది, కాయ సైజు బాగానే ఉంది.
బాగుంది, కాయ సైజు బాగుంది. ఇప్పుడు మీరు చూసిన దాంట్లో ఇప్పుడు మీ ఇంతకుముందు తోట చూసింటారు కదా, వేరే వేరే రకాలు చూసింటారు కదా, ఆ రకాలకి ఈ రకాలకి ఏమైనా తేడా ఉందా?
రకాలంటే అయితే ఇంత హైట్ రాలేదు, ఇంత కాపు పడలేదు. మరి చేను మంచిగా ఉంది, ఇత్తనం కూడా మంచిగానే ఉంది,
రైతు గారి యాజమాన్య పద్ధతి కూడా బాగానే ఉంది.
యజమాని పద్ధతి బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు చెట్టు 5.5 ఫీట్లు వచ్చిందండి, దగ్గర దగ్గర 5 పైన ఉంది.
5 అడుగులు, 5 పైన ఉంది.
నేను 6 ఫీట్లు, నాకు 5 అడుగుల పైన ఉంది తోట.
5 అడుగులు ఉంది.
అయినా కానీ ఇప్పుడు ఈ వాతావరణంలో కూడా 5 అడుగుల తోట వచ్చిందంటే పైన కాపు, కింద కాపు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పైన కాపు వస్తుంది ఇప్పుడు, పైన పూత పైన మొత్తం స్టార్ట్ అయిందండి.
పైన కాపు వస్తుంది.
ఇంకా 15 రోజుల్లో మొత్తం ఇది కూడా కాపు అవుద్దండి. మీ తర్వాత పక్కన వేరే రైతు మన కొత్త భద్రయ్య గారు, వీరి మాట తెలుసుకుందాం. సార్ ఇప్పుడు మీరు చూశారు కదండి, ఎలా అనిపిస్తుంది కాయ సైజు కానీ, కలర్ కానీ, తర్వాత రోగాలు తట్టుకునే విధానం కానీ, ఇలాంటి విత్తనాలు రైతులు వేసుకోవచ్చా?
బాగానే ఉంది. బాగానే బాగానే ఉంది.
వేరే రైతులు మీరు మీరు అన్ని రకాలుగా వేసుకోవచ్చు అంటారు, ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు అంటారు.
మంచి మంచి విత్తనాన్ని మంచి పనికి వచ్చేది. వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చేసిన అనుభవాలు అండి, ఇప్పుడు ఇలాంటి విత్తనాలన్నీ ఖచ్చితంగా కంపెనీ ఎంపిక చేసుకోవచ్చు అంటారా?
కంపెనీ అయితే బాగానే ఉంది, విత్తనం మంచిది, ఇది బాగానే ఉంది, ఇది
సరే అండి, ఓకే అండి. ఇప్పుడు ఇంకా మీరు వేరే వేరే విత్తనాలు చూసినప్పటికీ దీనికి చాలా తేడా అంటారు.
తేడా ఉంది.
ఇప్పుడు మీ అనుభవం ప్రకారం ఈ విత్తనం ఎంత దిగుబడి రావచ్చు అంటారు?
ఇది 30-35 రావచ్చు అండి, రావచ్చు.
30-35 వరకు దిగుబడి రావచ్చు అంటారు. ఓకే అండి.
ఏం అడగాలి?
సార్ ఇప్పుడు మీ పేరండి?
నా పేరు పెరుగు గురవయ్య అండి.
పేరు గురయ్య గారు. ఇప్పుడు మీరు చూశారు కండి విత్తనం ఇది సార్ తీసుకోండి.
కింద పడుద్ది,
చూసామండి,
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అండి? ఇప్పుడు ఈ విత్తనం చూసుకొని ఎలా అనిపించింది ఇప్పుడు చూసిన తర్వాత?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
పట్టుకో పట్టుకో, నోటి దగ్గర పెట్టుకో.
ఇప్పుడు మీరు చూసిన వేరే వేరే రకాలతో పోలిస్తే ఈ విత్తనం అయితే బాగుంది.
మేము వేసిన దానికి కూడా దీనికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు
నేను వేసా 3 ఎకరాలు, కానీ దీనికి దానికి చాలా తేడా ఉంది.
మీరు వేరే రకాలు పెట్టారు, దానికంటే కూడా మన jamuna 116 వెరైటీ బాగుందంటారు melyna సీడ్స్ వారి.
బాగుంది, బాగుంది.
ఇప్పుడు ఇలాంటి వాతావరణానికి ఖచ్చితంగా అనుకూలమైన పరిస్థితులకి నల్లి, తామర పురుగు, ముడత, బొబ్బర వైరస్, తర్వాత విల్ట్ వైరస్ ఇవన్నిటిని కూడా తట్టుకోవడానికి ఈ కంపెనీ చేసిందంటే ఇంతకుముందు గత 4 సంవత్సరాల కంటే ముందు ఈ సంవత్సరం ఏం చేసిందంటే ఒక 5% 3% నుంచి 5% ఏం చేస్తే ఇంప్రూవ్మెంట్ చేసింది వెరైటీని. ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల విల్ట్ కానీ, బొబ్బర వైరస్ కానీ, నల్లి కానీ, ముడత కానీ ఇవన్నిటిని కూడా తట్టుకొని మనకి ఎంతో కొంత దిగుబడి, రైతుకు అనుకూలమైన దిగుబడి ఖచ్చితంగా ఒక 5 నుంచి 10 5 నుంచి 6 క్వింటాల వరకు, 5 నుంచి 6 క్వింటాల వరకు అంటే 20 వచ్చే కాడ 25 క్వింటాల వరకు వచ్చే దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ మన రైతులు రేటు అటు ఇటు ఉన్నాం అంటే మార్కెట్ రేట్ అనేది ఒకసారి తగ్గుతూ హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. అన్నింటిని కూడా తట్టుకొని రైతుకు అనుకూలమైన పరిస్థితిలో మంచి దిగుబడి ఇచ్చే విత్తనాల్లో మన jamuna 116 ఒక రకం అండి. ఇలాంటి విత్తనం తర్వాత మన దాంట్లో ఇదే కంపెనీలో సీతా 177 177 నెంబరు, melyna సీడ్స్ వారి సీత 177 నెంబరు.
సీత 177
ఆ నెంబరు విత్తనం ప్రజెంట్ మనకు వచ్చిందండి మార్కెట్లోకి. ముందుకు అంటే నెక్స్ట్ రాబోయే సంవత్సరం 2025 సీజన్కి మనకు మార్కెట్లో ఎక్కువ మొత్తం రాబోతుంది. అది లిమిటెడ్ స్టాకే ఉంటుంది. కొంత దాన్ని కూడా కొంతవరకు మీరు తీసుకొని దాంతోపాటు jamuna పక్కన అది కూడా మీరు వేసి దాని నుంచి కూడా కొంత దిగుబడి తీసుకొని మనకి దాంట్లో కూడా ఏంటంటే దాంట్లో గొప్పతనం ఏంటంటే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వెరైటీ అండి అది. దాన్ని కూడా ఎక్కువ మనం చేసుకోవడం వల్ల దీనికి 25 గంటలు వస్తే అది ఒక 5 గంటలు ఇంకా 5 గంటలు పెరిగి దగ్గర కాపు, చిక్కటి కాపు, మన కాయ సైజు బాగుంటుంది. గింజ శాతం కూడా 90 నుంచి 95% ఉంది దాంట్లో.
90%.
90%, 95 గింజలు ఉన్నాయి 100లో 95 గింజల వరకు దాంట్లో ఉన్నాయి. దీనికంటే కూడా బరువు పెరిగే అవకాశం ఉంటుంది, ఇంకా బరువు పెరుగుద్ది.
బరువు పెరిగిద్ది అనమాట.
కాటా పరంగా మనకి కాటా బాగా పెరుగుద్ది.
బరువు పెరిగిద్ది,
అందువల్ల ఈ విత్తనంతో పాటు ఈ ఒక ఎకరం పెట్టుకోండి, వీలైతే దాన్ని కూడా అరెకరం ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది.
కరం విత్తనాలలో చూస్తే, కరం వాటిలో చూస్తే 60 నుంచి 50 ఏమైనా విత్తనాలు.
లేదండి మన దాంట్లో ఇప్పుడు ఈ jamuna 116 వెరైటీలో కూడా 80 నుంచి 85 గింజలు ఖచ్చితంగా ప్రతి గింజలో మనకు మొక్క కాయలు ఉంటాయి.
గింజలో
అలానే సీతా 177 విత్తనం కూడా దగ్గర దగ్గర మనకు 95 గింజల దాకా ఉందండి.
అలా ఉంటే బరువు.
ఈ 95 గింజలు ఉండడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి ఖచ్చితంగా ఒక 3-4 క్వింటాలు పెరుగుద్ది, ఎకరంలో 3-4 క్వింటాలు విధంగా పెరుగుద్ది. దీనివల్ల ఏంటంటే
బరువు ఉండాలి.
బరువు ఉండాలి.
రైతుకి కొంచెం రేటు తక్కువ ఉన్నా, మార్కెట్ రేటు అది హెచ్చు తగ్గులున్నా సరే, రేటు హెచ్చు తగ్గులున్నా సరే కొంతలో కొంత 20-30 వేలు మనకు పెరిగే అవకాశం ఉంటుంది.
అది రేటు మనం చెప్పలేములే.
ఏది మన హీలింగ్ పరంగా వచ్చింది కాబట్టి మనకి ఆ లాభంలో ఒక 10-30 వేలు పెరిగే అవకాశం ఉంటుందండి.